A G V R Creations ప్రేక్షకులకు అందరికీ ముందుగా నమస్కారం అండి. ఈరోజు అనేక సంవత్సరాలు సినిమా పరిశ్రమలో అనుభవాలు కలిగినటువంటి శ్రీ రాళ్ళబండి వెంకట సుబ్రహ్మణ్యం గారిని పరిచయం చేస్తున్నామండి. ప్రేక్ష నమస్కారం అండి రాళ్ళబండి గారు.
నమస్కారం.
ఈరోజు మా ప్రేక్షకులందరికీ మీ సినిమా అనుభవాలు తెలియజేస్తారండి.
నమస్కారం అండి. నా పేరు రాళ్ళబండి వెంకట సుబ్రహ్మణ్యం. ఆ, సినిమా ఫీల్డ్లో నేను ట్వంటీ ఇయర్స్ నుండి ఉన్నాను. బేసికలీ నేను ఫైనాన్షియల్ కన్సల్టెన్సీ అండ్ స్టాక్ బ్రోకింగ్లో ఉండేవాడిని. సో ఫైనాన్షియల్ సర్వీసెస్ చేస్తున్నప్పుడు టూ థౌజండ్ ఫోర్లో సినిమా ఫీల్డ్కి ఎంటర్ అయ్యాను. సినిమా వాళ్ళకు కూడా కొద్దిగా ఫైనాన్స్ అలైడ్ యాక్టివిటీస్లో ఉండేవాడిని. అండ్ నేను కొన్ని సినిమాలు మ్, అమ్మించడం జరిగింది. అంటే తెలుగు టు హిందీ కానీ, లేదంటే కన్నడ టు హిందీ, తమిళ్ టు హిందీ చేశాను. అలాగే తెలుగు డిజిటల్ రైట్స్ కూడా నేను కొన్ని అమ్మించాను సినిమాలు. సో ఇప్పుడున్న ప్రజెంట్ సినారియో ఎట్లా ఉందంటే, సినిమా ఆ, ఇప్పుడు సినిమా ఫీల్డ్ ఎలా ఉందంటే కొత్త వాళ్ళకి ఛాన్స్ లేదండి. మనం ఏదో ఒక పది లక్షలు ఇరవై లక్షలు మినిమం బడ్జెట్లో, లో బడ్జెట్లో సినిమా తీయాలని వస్తే డెఫినెట్గా కొత్త వాళ్ళని పెట్టవలసి వస్తుంది. కొత్త వాళ్ళని పెడితే అది థియేటర్ వరకు వెళ్ళినా పబ్లిక్ వచ్చి థియేటర్లో చూడరు, ఎందుకంటే ఒక స్టార్ ఉంటే చూస్తారు. నెక్స్ట్ ఆప్షన్ ఏముంటుంది మనకి? ఓటీటీ ఉంటుంది. ఓటీటీ వాడు తీసుకుంటాడా? తీసుకోడు. షేరింగ్ అంటాడు. ఆ షేరింగ్లో పెట్టిన తర్వాత పబ్లిసిటీ అయితే కానీ ప- జనాలు చూడరు. సో ఈ ఇష్యూలో, ఈ ప్రాబ్లంలో కొత్త వాళ్ళకి ఛాన్స్ తీసుకుని రావాలి. డబ్బు పెట్టిన తర్వాత డబ్బు వస్తుంది అని గ్యారంటీ లేదు. వస్తే ఆనందం, రాకపోతే మనకి ప్యాషను, ఇంట్రెస్ట్తో కన్సిస్టెన్సీగా తీస్తూ ఉంటే ఏదో ఒక రోజు మనకి డెఫినెట్గా క్లిక్ అయ్యే అవకాశం ఉంది. అది కాదు మనకి గ్యారంటీ రిటర్నే కావాలి, లేకపోతే మనం పెట్టిన అమౌంట్కి గ్యారంటీ రావాలంటే కనుక మనం స్టార్ హీరోతో మూవీ తీయచ్చు. అప్పుడు వాళ్ళకి కొద్దిగైనా టేబుల్ ప్రాఫిట్ అవుతుంది. లేదా ఆఫ్టర్ రిలీజ్ మనకి ఇప్పుడు వైడ్ మార్కెట్ ఉంది, ఇండియా కాదు అబ్రాడ్లో కూడా ఉంది. సో ఇప్పుడు నేపాల్లో బయ్యర్స్ వచ్చారు, అటు యూఎస్లో ఉన్నారు, ఆస్ట్రేలియా ఉన్నారు, అండ్ ఇటు దుబాయ్ అండ్ అదర్ కంట్రీస్లో కూడా మన తెలుగు సినిమాలకి మార్కెట్ ఉంది. సో పాన్ ఇండియా తీసే తీయడం, పాన్ ఇండియా కూడా ఉంది కాబట్టి పెద్ద బడ్జెట్ అవుతే లాస్ అనేది ఛాన్స్ లేదు, పెద్ద హీరో ఉంటే లాస్ అనేది ఛాన్స్ లేదు. చిన్న వాటికి మాత్రం ఈ స్ట్రగ్లింగ్ అనేది ఉంటుంది.
సార్, ఒక రిక్వెస్ట్, పాన్ ఇండియా అంటే ఏంటో కొంచెం వివరించగలుగుతారా?
అడగండి. తప్పకుండా. పాన్ ఇండియా మూవీస్ ఏంటంటే ఆల్ ఓవర్ ఇండియా ఆ మూవీస్ చూస్తారు. అంటే ఆ సినిమాని డిఫరెంట్ లాంగ్వేజెస్లో ఎట్ ఏ టైం ప్రొడ్యూస్ చేస్తారు. సో అది for example Telugu, Tamil, Hindi, Malayalam, Kannada, different languages. Already మనకి రాజమౌళి గారిది వచ్చిన సినిమాలు ఉన్నాయి. ఇప్పుడు కల్కి లే లేటెస్ట్ వచ్చింది. సో ఈ మూవీస్కి లాస్ అనేది రావడానికి కష్టం, ఎందుకంటే బిఫోర్ మేకింగే వాళ్ళకి బిజినెస్ అయిపోతుంది. ప్లస్ స్టార్డమ్, పెద్ద స్టార్ ఉంటే డెఫినెట్గా కలెక్షన్స్ వస్తాయి. ఇంకోటి మొత్తము పెద్ద సినిమాలకి only three days, Friday, Saturday, Sunday, ఈ మూడు రోజుల్లోనే కలెక్షన్స్ వస్తాయి, వాళ్ళు పెట్టింది వచ్చేస్తుంది. సో రిమైనింగ్ అంతా వాళ్ళది బోనస్. సో బయ్యర్స్ ఎప్పుడు రెడీగా ఉంటారు. సో పాన్ ఇండియా తీస్తే చాలా బాగుంటుంది. అండ్ అదర్ తెలుగు కాకుండా హిందీ వాళ్ళు కానీ అటు తమిళ వాళ్ళు కానీ వాళ్ళు కూడా తీస్తున్నారు, అన్నీ సక్సెస్ అవుతున్నాయి. సో ఇది ఒక కొత్త మార్కెట్ అనుకోండి. సో పెద్ద మూవీస్కి, బిగ్ బడ్జెట్ మూవీస్కి అయితే ఏం ప్రాబ్లం ఉండదు.
సార్, ఒక విషయం, డబ్బింగ్ మూవీస్ అంటే ఏంటో కొంచెం తెలుపగలుగుతారా?
త్వరగా
తెలుసు.
ఇప్పుడు డబ్బింగ్ మూవీస్ ఎట్లా అంటే, సపోజ్ తమిళ్లో ఒక సినిమా ఉంది, ఆ సినిమా హిట్ అయింది, మనము అదే సినిమాని తెలుగులో రిలీజ్ చేయాలి అంటే డబ్బింగ్ రైట్స్ మనం కొనుక్కుని తెలుగులో మనం డబ్బింగ్ చెప్పించేసి అదే సినిమాని రిలీజ్ చేస్తాం.
ఓకే.
ఇది డబ్బింగ్ రైట్స్ అమ్ముతారు వాళ్ళు కాబట్టి దీన్ని డబ్బింగ్ మూవీ అనొచ్చు.
ఓకే.
అపార్ట్ ఫ్రమ్ that ఏంటంటే రీమేక్ రైట్స్ అన్నీ అమ్ముతారు. రీమేక్ రై రైట్స్ అయినప్పుడు డబ్బింగ్ రాదు, ఎందుకంటే రీమేక్ రైట్స్ వస్తే మళ్ళీ సపరేట్గా మనం తీస్తాం సినిమా. అదే డబ్బింగ్ అంటే సేమ్ యాజ్ it is వాడు తీసింది మనం తీసుకుని ఓన్లీ డబ్బింగ్ చెప్తాం, అంటే వాయిస్ ఓవర్. అక్కడ తమిళ్ మాట్లాడేవాళ్ళు ఇప్పుడు తమిళ్ మూవీ అవుతుంది, మనం తెలుగు రైట్స్ కొంటే తెలుగులో వాయిస్ ఓవర్ ఇస్తాము.
అంటే ఏ లాంగ్వేజెస్కి సంబంధించిందో ఆ language.
సో ఏ లాంగ్వేజ్ అయితే ఆ language. So that will that is called dubbing rights.
Okay.
Remake rights అంటే ఆ రీమేక్ రైట్స్ తీసుకుని మనం ప్రొడ్యూస్ చేస్తాం, that is remake rights. అదండి.
సార్, మీరు ఏమైనా సినిమాలు తీసారా? మీ అనుభవం?
నేను సినిమాలు డైరెక్ట్గా అయితే నా బ్యానర్ ఉందండి, చంద్రుడు క్రియేషన్స్ ఉంది.
ఓకే.
దీంట్లో నేను ఒక రెండు మూడు సినిమాలు వేరే వాళ్ళతో కలిపి తీయడం జరిగింది.
ఓకే
అండ్ తర్వాత రీసెంట్గా అయితే నేను ఒక రెండు షార్ట్ ఫిలిమ్స్ తీశాను.
సార్.
అండ్ దాంట్లో ఒకటి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఒకటి ఆన్లైన్ ఛాలెంజ్ కదా అని తీశాను, రెండోది భరోసా అని తీశాను.
ఓకే.
అండ్ ఆన్లైన్ ఛాలెంజ్ కదా ట్రైలర్కి దగ్గర దగ్గర ఒక forty two K forty two thousand sub viewers వచ్చారు. అండ్ అది నా చంద్రుడు క్రియేషన్ నా ఓన్ బ్యానర్ అండి, యూట్యూబ్ బ్యానర్, దాని కింద అది నేను రిలీజ్ చేశాను. సో లో బడ్జెట్ మూవీస్ చేయాలని కూడా ఇప్పుడు ప్లానింగ్లో ఉన్నానండి.
సార్, ఓటీటీ ఏటీటీ గురించి ఏమైనా చెప్పగలుగుతారా?
తప్పకుండా. ఇప్పుడు ఏంటంటే ఓటీటీ, ఏటీటీ. ఏటీటీ అంటే ఎనీ టైం సో అది మనము ఒక సినిమా కానీ లేకపోతే ఏదైనా మూవీ కానీ డైరెక్ట్గా with censor or without censor ఏదైనా ఓటీటీ ఛానల్లో కనుక వస్తే మనం ఇన్స్టెంట్గా చూడాలి అనుకుంటే అమౌంట్ కట్టాలి.
ఆ! సార్.
సో అమౌంట్ కట్టి you can watch that. అది ఎక్కువ ఫేమస్గా లేదు ఓటీటీ.
ఓ ఓకే. ఓకే.
ఓటీటీ ఉంది. ఓటీటీలో ఏంటంటే మెయిన్లీ ఒక మూడు నాలుగు పెద్ద ప్లేయర్స్ ఉన్నారు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఆహా ఉంది, అమెజాన్ ఉంది, నెట్ఫ్లిక్స్ ఉంది.
హ్మ్. అచ్చా!
దీంట్లో ఏంటంటే వాళ్ళు ఇయర్లీ సబ్స్క్రిప్షన్ అనేది తీసేసుకుంటున్నారు. సో వాళ్ళ రెవెన్యూ వాళ్ళకు వచ్చింది కాబట్టి వాళ్ళు ఈ కొత్త సినిమాలు కానీ వేరే సినిమాలు కానీ విత్ సెన్సార్ కానీ వితౌట్ సెన్సార్ కానీ వెబ్ సిరీస్ కానీ ఇవన్నీ వాళ్ళు కొంటున్నారు, వాళ్ళే ప్రొడ్యూస్ చేస్తున్నారు.
ఓ ఓకే. ఆ!
సో వైడ్ మార్కెట్ ఉంది ఈ సెగ్మెంట్లో.
హ్మ్. హ్మ్.
కానీ క్వాలిటీ ఉండాలి ఒకటి, రెండు ఆర్టిస్టులు ఆర్టిస్టుల పరంగా కూడా పొటెన్షియల్ ఆర్టిస్టులు ఉండాలి, బడ్జెట్ కూడా పెట్టాలి.
హ్మ్. హ్మ్.
కాకపోతే నార్మల్ పీపుల్ చిన్న బడ్జెట్ వాళ్ళకి అంత అప్రోచ్ లేదు.
ఓకే.
ధైర్యం చేసి తీసినా కొనేవాళ్ళు కూడా లేరు, తీసుకునే వాళ్ళు లేరు, టెలికాస్ట్ చేసేవాళ్ళు లేరు.
హ్మ్.
ఇవన్నీ ఇష్యూస్ ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ మంచి కంటెంట్ మంచి సబ్జెక్టు ఉంటే డెఫినెట్గా ఛాన్స్ ఉంది బాగా.
ఓకే.
ఈ బిజినెస్కి అయితే చాలా మంచి ఛాన్స్ ఉంది
సార్ ఒక విషయమండి. ఈ రోజుల్లో ఇప్పుడు సినిమా రంగంలో ప్రవేశించేటువంటి యువతీ యువకులకు మీ ద్వారా ఏమన్నా మీరు సలహాలు ఇవ్వగలుగుతారా?
తప్పకుండా. అదేంటంటే cinema field as on today ఒక పదేళ్ళు ఇరవై ఏళ్ళ క్రితం చూసుకుంటే lot of changes are there. ఇప్పుడు థియేటర్కి వచ్చి చూడడం అనేది చాలా కష్టం, ఎందుకంటే ఎవరికి టైం లేదు అండ్ అది పాసిబిలిటీ లేదు. ఇది ఇంట్ అది అయిపోయారు, ఇంట్లోనే వస్తున్నాయి కాబట్టి కొత్త సినిమాలు అంత స్ట్రెయిన్ బట్టి వెళ్ళరు.
అంతా బిజీ పర్సన్స్ అయిపోయారు. ఇంకా టైం అనేది అడ్జస్ట్. అవును. అవును.
ఏదైనా పెద్ద బడ్జెట్ సినిమా ఎఫెక్ట్స్ సినిమాలో థియేటర్లో చూస్తే ఆ ఎఫెక్ట్స్ కనబడేవి అంటే వెళ్తారు, అవి అవి పెద్ద సినిమాలు కాబట్టి.
అవును.
నెక్స్ట్ ఏంటంటే సీన్ కట్ చేస్తే మీరు అడిగిన క్వశ్చన్, యువతీ యువకులకి ఇప్పుడున్న జనరేషన్లో అందరికీ అన్నీ తెలుసు.
అవును sir.
So everything is coming on YouTube.
Yeah!
So decision is వాళ్ళది ఫైనల్ అవుతుంది. ఇప్పుడు వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అన్నది అనవసరము.
హ్మ్.
Competition is there for every field, any field.
అవును.
So నేనేం అడ్వైజ్ ఇస్తానంటే హీరోగా ఎవడైనా రావాలంటే వచ్చి ఆడికి అదృష్టం బాగుండి హిట్ కొడితే రెండు మూడు సినిమాలు చేసుకుని డబ్బులు సంపాదించి వెళ్ళిపోవడం బెటర్.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ కన్సిస్టెన్సీగా ఉండాలి అంటే ఉండొచ్చు, కానీ కష్టం.
హ్మ్.
ఫైనాన్షియల్గా సౌండ్ అయిపోయిన తర్వాత ఉంటారా ఉండరా అన్నది ఆప్షన్.
ఓకే.
సో దీన్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకొని ఛాన్స్ తీసుకునే వాళ్ళకి మంచి అవకాశం ఉంది. అదండి నేను చెప్పదలుచుకున్నాను.
సార్ ఒక విషయమండి.
ఓకే,
నౌ ఎ డేస్‌లో ఉన్నటువంటి ఇప్పుడు యూత్ పిల్లల గురించి మీరు మహిళల గురించి ఏమన్నా వివరించగలుగుతారా?
తప్పకుండా అండి. ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్లో మహిళల గురించి సినిమా ఫీల్డ్కి రావచ్చా లేదా అనుకో అడిగినట్టున్నారు కదా.
అవును సార్. అవును సార్.
Anybody can come, movie land is open for everybody. ఇక్కడ ఎవరితో ఎవరిది టాలెంట్ ఉంటే కంటెంట్ is king, ఎవరి టాలెంట్ ఉంటే వాళ్ళు సక్సెస్ అవుతారు.
ఏ వాళ్ళు ఓకే అండి.
కాకపోతే ఎకానమీ అనేది చేంజ్ అవుతుంది.
అవును.
ఇప్పుడు ఎవరికెవరు చెప్పే పరిస్థితి లేదు.
ఓకే. అవును.
అండ్ సోషల్ మీడియా చాలా స్ట్రాంగ్ ఉంది.
హ్మ్.
సో దేనికి భయపడేది లేదు. ఎండ్ ఆఫ్ the day ఎవరైనా రావచ్చు, ఏమైనా చేయొచ్చు. There is no problem at all. కాకపోతే ప్రికాషన్స్, జాగ్రత్తలు మనం తీసుకోవాలి.
ఓకే. అవును.
ప్రతి వాళ్ళకి ఇండివిజువల్ కెపాసిటీలో వెళ్ళి చెప్పే పరిస్థితి ఎక్కడా ఉండదు ఉండదు.
ఇప్పుడు నౌ ఎ డేస్‌లో లేదు.
జనరల్గా చెప్తే మనము ఆ జనరల్గా వాళ్ళు ఎంతవరకు క్యాచ్ చేస్తారో కూడా తెలియదు.
తెలియదు.
సో వాళ్ళకి వాళ్ళే ఎవ్రీథింగ్ ప్లాన్ చేసుకోవాలి.
హ్మ్.
అదండి నేను చెప్పేది.
సార్ ధన్యవాదాలండి.
నమస్కారం.
మీరు మీ అమూల్యమైనటువంటి సమయాన్ని మాకు వెచ్చించి మా యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా మంచి మంచి విషయాలు విశదీకరించినందుకు మీకు సర్వదా కృతజ్ఞతలు.
Thank you thank you very much. మీకు మీ AGR Creations ఛానల్ వాళ్ళకి, యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి కూడా thanks అండి. All the best. మంచివి మీరు కూడా మంచివి ఫిలిమ్స్ కానీ టెలిఫిలిమ్స్ కానీ అన్నీ తీయాలని, చాలా ప్రాస్పరస్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. Thank you very much.